Happy Bharat, happy world, rich Bharat, rich world, Bharat, Yatra for Bharat, Yatra for Vishwam. Welcome, welcome, grand welcome. నేను మీ money power babapandurangam, yogacharya, numerologist, excellent life coach and contested M L A two thousand eighteen November nineteen. ఇవన్నీ ఎందుకు చెప్పాలంటే చెప్పాలి, ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు చూసుకుంటారు కదా, కొత్త కొత్త వాళ్ళు, కొత్త కొత్త యోగా గురువులు, కొత్త కొత్త న్యూమరాలజిస్టులు, కొంచెం తెలిసి తెలియని న్యూమరాలజిస్టులు. ఎందుకంటే గురువు గారు ఇప్పుడే వస్తున్నారేమో అనుకుంటారు. సో మీకు దాదాపుగా నేను పది సంవత్సరాల నుంచి న్యూమరాలజీ ఫీల్డ్లో ఉన్నానని మీకు తెలుసు ఆల్రెడీ కొందరికి, కానీ కొందరికి తెలియదు. ఇప్పుడిప్పుడే వచ్చారు కదా వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో వచ్చి కొన్ని రకాలైన విమర్శలు చేస్తుంటారు. అంటే నా పైన విమర్శలు చేస్తే వాళ్ళు హైలైట్ అయిపోతారని వాళ్ళ యొక్క ఒక గేమ్ అన్నమాట. అయితే నాన్న బంగారు కొండ, ఇప్పుడు నువ్వు ఈ video చూస్తుంటే కొంచెం విమర్శలు తగ్గించి ఇంకా మంచిగా వీడియోలు నావి చూసుకొని బాగా ఫాలో అవుతారని నాకు తెలుసు. అయితే మన దగ్గర ఆధారాలు ఉంటాయని మీకు తెలియదు కదా, ప్రూఫ్స్ ప్రూఫ్స్ ఉంటాయి కదా, ప్రూఫ్స్ ప్రూఫ్స్ చాలా బాగా ఉంటాయి ఆధారాలు. ఎందుకంటే నాకు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు నేను ఇండియా మొత్తం తిరిగాను కాబట్టి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వాటి యొక్క ఆధారాలని సేక సేకరించాను అనమాట. నేను న్యూమరాలజీ కోసము నేను కూడా ట్రైనింగ్లకు వెళ్ళాను, ముదిగొండ గోపికృష్ణ దగ్గరికి వెళ్ళాను, జై శ్రీనివాసన్ గారి దగ్గరికి వెళ్ళాను. అప్పుడు నేను రాసుకున్న రెండు వేల పద్నాలుగులో నోట్స్ ఇవి, వాళ్ళ క్లాసులకి వెళ్ళినప్పుడు ఎంత కొంచెం చినిగిపోయింది. దాంట్లో నుంచిదే నేను అంటే మనం మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పుడు నేను మహబూబ్ నగర్లో అప్పుడు ఉన్నాను కాబట్టి రెండు వేల పద్నాలుగు జూన్ పదమూడవ తారీఖు, అది అప్పుడు తెలంగాణ అంటే టీజే టీజీ సో దాన్ని వద్దని కేసీఆర్ గారు టీఎస్గా మార్చారు. అంటే తెలంగాణ స్టేట్ అంటే మంచిగా ఉంది కానీ టీఎస్ అనేది మంచిగా లేదు అని అప్పుడు నేను చెప్పాను. కానీ అప్పుడు నేను అంత నేము ఫేమ్ కాదు కదా, సో ఇవన్నీ తాళపత్ర గంధాలలాగా మెల్లిమెల్లిగా తీసుకొస్తున్నాను. సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మనం సీఎం అవుతారని చెప్పాము, రెండు సంవత్సరాల క్రితం చెప్పాము, ఐదు సంవత్సరాల క్రితం చెప్పాము. అంటే కొందరు నమ్మరు, ఎందుకంటే చెప్పాలే వచ్చాడులే ఎర్ర చొక్కా తెల్ల చొక్కా అన్నో అంటుంటారు. అన్నా కానీ ఇంకో కొందరు కుక్కలు అంటారు, నక్కలు అంటారు, ఏమో అంటుంటారు. కానీ బాబా పాండురంగానికి తెలుసు కదా బాబా పాండురంగం అంటే ఏంటిదో అనేది. నీకెట్లా తెలుస్తాయి నా గురించి? నా గురించి నాకే తెలుస్తుంది, నీ గురించి నీకే తెలుస్తుంది, ఓకేనా? సో ఇప్పుడు నేను దాదాపుగా ఇది ఒక పది సంవత్సరాల క్రితమే ఇది న్యూస్ వచ్చింది. ఒక్కసారి మీ యొక్క మనోనేత్రాలు, మీ విజ్ఞాన నేత్రాలు ఓపెన్ చేసి చూసుకోండి. నేను ఎప్పుడో అన్నాను, టిఎస్ఎన్లో టిఎస్ అనే దాంట్లో పవర్ తక్కువగా ఉంటుంది, టీజీ దాంట్లో వైబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది.
టీజీ అంటే దాదాపుగా టీ అంటే నాలుగు వందలు, జీ అంటే మూడు వందలు, దాదాపు ఏడు వందలు ఉంటుంది. టీఎస్ అంటే మీకు రెండు వంద నాలుగు వందల ముప్పై ఉంటుంది అనమాట. సో మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు రెండు మూడు రోజుల నుంచి టీఎస్ అనేది ఆర్టీఏ కోడ్ తీసేసి టీజీగా మార్చాలి అని అంటున్నాడు. సో కేంద్రానికి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రానికి కూడా పంపించారంట. మరి త్వరలోనే మరి వారి రిజల్ట్స్ రావాలని కోరుకుందాం. ఎందుకంటే టీజీ తెలంగాణ వైబ్రేషన్ బాగుంటుంది. న్యూమరాలజికల్ ప్రకారం కూడా తొమ్మిది నెంబర్ వస్తుంది అన్నమాట. మంచిగా చూసుకుందాం అసలు నేనేమన్నాను, ఏం చేశాను, ఏంటిది. తర్వాత ఇదంతా కూడా న్యూస్ పేపర్లో వచ్చింది. ఒకసారి మీరు చూసుకుంటే మొదటిసారి అయితే మీరు అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలా సందర్భానికి అనుసారంగా కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. సో తెలియని వాళ్ళకు తెలియజెప్పడమే, మనది ఏం లేదు, మనది గొప్ప ఏం లేదు. మనం సాధన చేసినాం, మీకన్నా ఇంత సీనియర్ని, ఇంత ఈ నాలెడ్జ్ ఉంది, లేకపోతే ఈ స్టేజ్కి ఎందుకు వస్తాను? జీరో అంటే ఐదు పైసల నుంచి కోట్లాది రూపాయలు సంపాదించే స్థాయికి ఎలా వస్తాను? ముందు పిల్లర్ బాగా ఉంది, పిల్లర్ పిల్లర్ బాగా వేసాం. చూసుకోండి ఒకసారి. వచ్చే కాబోయే న్యూమరాలజిస్టులకి, రాబోయే న్యూమరాలజిస్టులకి, ఆల్రెడీ ఉన్న న్యూమరాలజిస్టులకి, మరి ఏ న్యూమరాలజిస్ట్ లేనిది ఇండియాను భారత్గా మార్చాలి అని ఎందుకన్నాడు? మరి ఏ న్యూమరాలజిస్ట్ లేనిది మరి గురుగారు babapandurangam గారు ఎందుకు ప్రెస్ నోట్లు పెట్టాడు, ఏంటిది చూడండి ఒకసారి. చూస్తే ఇది మహబూబ్ నగర్ ఆంధ్రప్రభలో వచ్చింది, డేట్తో సహా ఉంది. చూసుకోండి ఒకసారి, ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. సో ఆంధ్రప్రభ శుక్రవారం రోజు వచ్చింది, జూన్ పదమూడు రెండు వేల పద్నాలుగులో వచ్చింది. సో ఇంకా మీకు క్లియర్గా కావాలడానికి ఇదిగో పేజీ పన్నెండు దాంట్లో వచ్చింది అన్నమాట. చూడండి, పన్నెండు పేజీలు ఉన్నాయి, దాంట్లో వచ్చింది. సో మీకు ఇంకా క్లియర్గా మీకు ఇంకా కనిపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకే, ఒకసారి రైట్, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఓకే, సో న్యూమరాలజీ ప్రకారం టిఎస్ఆర్టీఓ కోడ్ మంచిది కాదు. హెడ్లైనే అదే పెట్టాము, హెడ్లైనే మొదలు పెట్టాము. తర్వాత న్యూమరాలజీ ప్రకారము న్యూమరాలజీ ప్రకారము టిఎస్ఆర్టీఓ కోడ్ మంచిది కాదని ముఖ్యమంత్రి పునరాలోచించాలని, దాన్ని టీజీ కోడ్గా మార్చాలని పద్మర్షి యోగపీఠం పీఠాధిపతి పాండురంగం యోగా గురించి గురువారం ఒక ప్రకటనలో అభిప్రాయం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాకి ఆర్టీఓ కోడ్ అంటే అప్పుడు తొమ్మిది అన్నారు కానీ తొమ్మిది కాలేదు, ఆరు వచ్చింది. ఆరు చాలా మంచిది అనమాట. ఆరు అనేది చాలా మంచిది. సో ఆరు వచ్చింది అనమాట. ఆరు వచ్చింది. ఓకే, తొమ్మిది కాదు ఆరు వచ్చింది. జీరో సిక్స్ అని ఉంటుంది. Very good. రావడం చాలా అదృష్టమని అన్నారు. గతంలో మహబూబ్నగర్కి ఇది ఉండే, నా మొత్తం కూడా ఇరవై రెండు అంటే నాలుగు, చాలా ఇబ్బంది ఉండే. సో అందుకోసమే సో ఆరు రావడం చాలా అదృష్టం అన్నారు. గతంలో మహబూబ్నగర్కి ఇరవై రెండు కోడ్ ఉండడం వల్ల ప్రపంచంలోనే వలసల జిల్లా, ఇది అండర్లైన్ చేసుకోండి, వలసల జిల్లా పేరు మోసింది అన్నారు. తెలంగాణలో జిల్లాలో హైదరాబాద్ తర్వాత మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి చెంది, ఇప్పుడు చూడండి, పై చూడండి, పది సంవత్సరాల తర్వాత మహబూబ్నగర్ జిల్లా ఎట్లా ఎట్లా అభివృద్ధి చెందింది. హైదరాబాద్కి వంద కిలోమీటర్ల దూరం ఉంది. ఒక గంట ఒక గంట పదిహేను నిమిషాల్లో మీరు వెళ్ళిపోతారు. ఇంకా సగము మహబూబ్నగర్ జడ్చర్ల అక్కడ నుంచి వెంచర్లు అయిపోయినాయి. సో మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి చెందాలని పేర్కొన్నారు. పేరు అంటే పేరు మంచిగా మంచిగా అయిపోయింది మహబూబ్నగర్ జిల్లా. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీఓ కోడ్ టీఎస్కు బదులు, అంటే టీఎస్ అంటే ఇట్లా, ఇంకా టీఎస్కు బదులు టీజీ టీజీగా మార్చితే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుందని సూచించారు. సో ఇది ఇది నేను ఇచ్చింది. మరి ఇప్పటి వరకు న్యూమరాలజిస్టులు ఇంతవరకు ఎంతమంది ఇచ్చారు, ఏమి ఇచ్చారు? అప్పుడు బోల్డ్ మంది ఫేమస్ న్యూమరాలజిస్ట్ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు త్వరలోనే తెలుస్తుంది. ఇప్పుడు టీఎస్ ఉంటుందా, టీఎస్ ఉంటుందా, టీజీగా ఉంటుందా? కేంద్రానికి అయితే పంపించారు. అంటే ఇప్పుడు ఆలోచించండి, ఇది ఏ సంవత్సరం రాశాను, ఏంటిది న్యూస్ చూడండి, చాలా స్పష్టంగా చూడండి. జూన్ మూడో పదమూడో తారీఖు రెండు వేల పద్నాలుగు. అంటే ఇప్పుడు నేను ఈ video చేసేది ఈ video చేసేది ఈ video మీకు చేసేది ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఒక అడ్వాన్స్ టెన్ ఇయర్స్ ముందే మరి ఈరోజు ఇట్లా ఆలోచించాలంటే ఆలోచి అర్థం చేసుకోండి. సో అందుకోసమే న్యూమరాలజీ ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరి దగ్గర నేర్చుకోవాలి, స్టాండర్డ్ ఎవరిది, మూడు నెలలు ఆరు నెలలు ఒక సంవత్సరం లోపే ఉన్న వాళ్ళ దగ్గర ఏం అనుభవాలు ఉంటాయి అది తెలుసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే వజ్రం వజ్రమే, కొన్ని వజ్రం లాగా ఉంటాయి కానీ వజ్రాలు కావు. So gold is gold, rolled gold is rolled gold. తెలుసుకొని మీ జీవితంలో babapandurangam అనేది ఒక న్యూమరాలజీకి బ్రాండ్. చెప్పాను కదా, హీరో పైథాగరస్ ఏ విధంగా చరిత్రలో అలా నిలిచిపోయారో, కపిల మహర్షి రేపు ఫ్యూచర్లో ఫ్యూచర్లో రాబోయే తరాలకి babapandurangam అనేది ఒక పేరు, న్యూమరాలజీకి ఒక బ్రాండ్. ఓకేనా? మీరు లైక్ చేస్తారా డిస్లైక్ చేస్తారా నాకు సంబంధం లేదు, నా ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. సో తప్పకుండా complete professional numerology course direct class మనకు ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఉంటుంది. లక్షల్లో ఫీజు ఉంటుంది, తగ్గేదే లేదు. ఏదో రెండు వేలు మూడు వేలు ఐదు వేలు తీసుకున్నాను లేండి. అప్పుడు రెండు వేల పద్నాలుగులోనే ఐదు వేలు కోర్సు చెప్పా. ముప్పై మూడు వేలు కూడా తీసుకున్నా, నలభై ఆరు వేలు కూడా తీసుకున్నా, ఒక లక్ష పదకొండు వేలు కూడా తీసుకున్నా, ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రస్తుతం నడుస్తుంది. ఫారిన్ వాళ్ళకి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయి దగ్గర రెండు లక్షలు, విదేశీయులకు రూపాయి తక్కువ ఒక లక్ష అరవై భారతీయులకు. ఎందుకంటే బ్రహ్మాండంగా దీంట్లో ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఇది నమ్మాలి, నమ్మి తీరాలి, ఇంప్లిమెంట్ అవుతుంది, దాంట్లో సందేహం లేదు. మీరు తప్పకుండా ఈ న్యూమరాలజీ ఫీల్డ్లో రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు, నాలుగు సంవత్సరాలు, నాలుగా పది సంవత్సరాలకు కోటీశ్వరులు అవ్వడం అనేది తదాస్తు, హండ్రెడ్ పర్సెంట్ తదాస్తు అయిపోతారు కోటీశ్వరులు. నేమ్ ఫేమ్ వస్తుంది, దీంట్లో సందేహం లేదు. కొందరు ఆరు నెలలకు అవుతున్నారు, కొందరు సంవత్సరంలోపే అవుతున్నారు, అది వేరు. గ్రాడ్యువల్గా కావడం అనేది పర్మనెంట్ సొల్యూషన్ అన్నమాట. ఇది ఒకేసారి ఇట్లా పాలపొంగులాగా ఇట్లా వచ్చేసి మళ్ళీ వెనకెళ్ళిపోయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. నా ముందు చాలామంది ఫేమస్ న్యూమరాలజిస్టులు ఉండే, కొన్ని పెద్ద పెద్ద బ్రాండెడ్ ఛానల్స్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి అడ్రస్లే లేవు. కొందరు జైలు పాలయ్యారు, కొందరు మరణించారు, కొందరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. సో ఇది మంచి విద్య, మంచిగా క్రమశిక్షణగా నేర్చుకొని నీతి నిజాయితీగా ఉంటే నిజంగానే నా ఫీజులు తెలుగు రాష్ట్రాల్లో అందరికన్నా ఎక్కువనే ఉంటాయి. Yes, hundred percent. మరి ఒకప్పుడు నాది యాభై ఒక్క రూపాయలు ఉండే, ఐదు వందలు ఒకటి ఉండే, పెరిగిందా లేదా? సో అందరూ పదిహేను వందలు తీసుకుంటారు, కొందరు యాభై ఒక్క రూపాయలు తీసుకుంటారు, కొందరు మూడు వేలు తీసుకుంటారు, కొందరు ఐదు వేలు తీసుకుంటారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో babapandurangam ఫీజు కన్సల్టేషన్ ఫీజే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, బిజినెస్ మ్యాన్స్కి పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, భారతీయులకి ఇదంతా. లక్కీ మొబైల్ నెంబర్ నలభై ఆరు నెంబర్ అయితే నలభై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, హై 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 అన్నమాట. సో అందుకోసమే ఇక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూల కోసం పిలుస్తున్నారు, వాళ్ళే వస్తారు, నేను పోను ఎక్కడ, వాళ్ళు రమ్మంటున్నా. హ్యాపీ భారత్ చెప్పండి.
రమేష్ గురు.
రమేష్ ధర్మపదం ఎక్కడున్నారు?
ఈ ఇక్కడే. అంటే ఈ రోజు షూట్ ఉంది ఎవరెవరు నిన్న చెప్తాను మెసేజ్ చేసి చూస్
నేను రా రాత్రి పెట్టాను కదా, మెసేజ్ పెట్టేసిన, నువ్వు చూసుకోలేదంటున్నావు ఇప్పుడు.
ఆ, చూ- చూసుకోలేదు చూసుకోలేదు గురు. ఇప్పుడు చూస్తున్నా.
వచ్చే వచ్చే మరి వచ్చే ఎంతసేపు అవుతుంది వచ్చేసరికి?
ఈరోజు తొమ్మిది తొమ్మిది గురు.
రా రా తొందర రా. ఓకే, రైట్ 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 అట్లా.
ఆ, సరే, ఓకే గురు.
సో అంటే నేను ఎవరికి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్కి ఇవ్వడం మానేసుకున్నా, ఒకటి రెండు ఛానళ్ళకి ఇస్తున్నా, ఎందుకంటే నాకు టైం కూడా ఉండట్లేదు కదా. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat. మీరు న్యూమరాలజిస్టులు కండి, కోటీశ్వరులు కండి. ఇలాంటి మంచి సబ్జెక్టు పది సంవత్సరాల అనుభవం ఉంది. ఒక ఎంబీబీఎస్ డాక్టర్కైనా, ఒక ఇంజనీర్కైనా ఒక ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల అనుభవం ఉంటే బాగా నిష్ణాతులుగా ఉంటారు. ఎన్నో కేసులు చూసుంటారు కదా. అలానే నిష్ణాతులైన యోగా గురువుల దగ్గరికి నిష్ణాతులైన ఎక్స్పర్ట్స్ ఉండాలి, అనుభవజ్ఞులు ఉండాలి. వాళ్ళ దగ్గరికి పోతే మీకు మంచి న్యాయం జరుగుతుంది. ఓకేనా? కనీసం కనీసం మూడు సంవత్సరాలు డిగ్రీ అంటే మూడు సంవత్సరాలు ఉంటారు కదా, మూడు ఐదు అలా ఎక్స్పర్ట్ దగ్గరికి మీరు వెళ్తుంటే మీ జీవితంలో ఎంతో కొంత మార్పు వస్తుంది. మొత్తానికి బిలియర్స్ అయిపోతారు, మొత్తానికి ఓ ఆహా అయిపోతున్నా కాదు, గ్రాడ్యువల్గా అయింది నాకు. గ్రాడ్యువల్గా క్రమక్రమంగా క్రమ ఒకటేసారి పదవ తరగతిలోకి పోం కదా, ఎవరో వండర్ కిడ్స్ ఉంటారు అలా.
ఓకేనా? Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. నా దగ్గర చరిత్ర ఉన్నది, హిస్టరీ ఉన్నది. నేను ఎప్పుడు వచ్చినా ఎట్లు వచ్చినా, చినిగిపోయిన గుడ్డలు వేసుకున్నా, చినిగిపోయిన టీ షర్ట్లు వేసుకున్నా, ఇప్పుడు చాలా ఖరీదైన లైఫ్ స్టైల్ నేను అనుభవిస్తున్నాను. ఒకేసారి రాలేదు మిత్రులారా, కొంచెం నన్ను చూసి ఈర్ష్యపడకండి. ఇది గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా వచ్చింది. ఎదుగుతున్నాడు కాబట్టి ఆ ఎదుగుతున్న వ్యక్తిని చూసి అరే భలే ఎదిగాడు కదా, మనం కూడా అలా ఎదుగుదాం, మనం కూడా అలా ప్రయత్నం చేద్దాం అనే మంచి భావం ఉంటే మీరు ఎదుగుతారు. అర్థమైందా? నాకు ఎవరి మీద కోపాలు లేవు, తాపాలు లేవు, ఎందుకంటే నా పై నంబరే. మీరు చెప్పింది వినకపోతే కోపం వస్తుంది. తల్లికైనా తండ్రికైనా క్రమశిక్షణ ఒక సిస్టమ్ ఉంటుంది కదా, గురు పరంపరను వెళ్దాం, ఇదిగో ఇది ఈ లిమిట్, నీది ఇదే, ఇక్కడే ఉండు, నువ్వు డిగ్రీ, నువ్వు ఇంటర్మీడియట్, నువ్వు పీజీ, నువ్వు పిహెచ్డి, నీకు ఉంటాయి కదా, నీ గురువే కదా నిన్ను ఇలా తయారు చేసింది. సో అందుకోసం నీ నీ క్వాలిఫికేషన్ అనేది నీకేం తెలుస్తుంది? సో ఆ గురువులు ఆ ఆచార్యులు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసినప్పుడు మీ స్థాయి, మీరు లెవెల్స్ అలా పెరుగుతుంటాయి. ఓకేనా? సో తప్పకుండా మనకు టైం పడుతుందండి ఏదానికైనా. ఇలా విత్తనం పెట్టగానే అట్లా ఫ్రూట్ రాదు. ఏదానికైనా మీరు నా దగ్గరకే వస్తేనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని నేను ఎక్కడ చెప్పలేను. గ్యారంటీ వారంటీలు ఇవ్వననే చెప్తాను నేను ఇక్కడ. కానీ ప్రయత్నం చేయాలి. ఇదిగో ఈ దీని మీద అన్నిటి మీద no guarantee no warranty, no guarantee no warranty, no guarantee no warranty అని ఉంటుంది ఇక్కడ. ఖచ్చితంగా ప్రతిదానికి ఉంటుంది ఇక్కడ. సో ఎందుకంటే నమ్మకం, మీ పైన మీకు నమ్మకం ఉంటే మీరు తప్పకుండా అఖండ విజయాలు సాధిస్తారనలో సందేహం లేదు. Thank you. Happy Bharat, happy Bharat. మొత్తం మీద అయితే టీఎస్ నుంచి టీజీగా మారుతున్న రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కానీ ఒకటి మాత్రం విన్నవిస్తున్నాను, తెలంగాణ స్టేట్ అనేది ఉంది కదండి, అలానే ఉంచండి. అలా అలా ఉంచితే చాలా అద్భుతమైన పవర్ ఉంది. ఒకవేళ స్టేట్ని తీసేశారనుకోండి, తెలంగాణ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది నా యొక్క చిన్న విన్నపం. మీరు ఈ video చూస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈ కాంగ్రెస్ కార్యకర్తలు కొందరు, ఎమ్మెల్యేలు కొందరు నన్ను ఫాలో చేస్తున్నారు. Okay, thank you, thank you, thank you, thank you, thank you, thank you.